తగలబెట్టండి సార్ నిరంజన్ గారు,
మన విమానం ఎక్కి దావోసుకు పోయి ఒక వారం రోజులుండి సానా పైసలు పట్టుకొచ్చిన పోరగాళ్లకు ఉద్యోగాలు తెచ్చినామన్న మన ముఖ్యమంత్రి మన హైదరాబాద్ ఇంకోటి కూడా తెచ్చిండ్రు.
తగలబెట్టండి సార్,
స్కై రూట్ ఏరోస్పేస్ ఇక్కడ ఆల్రెడీ రాకెట్ తయారు చేస్తున్నారు, మీకు తెలుసు కదా వాళ్ళు.
అవునా, నిజమా?
సో అదేవిధంగా జేఎస్డబ్ల్యూ గ్రూప్ అంటే జిందాల్ స్టీల్ వాళ్ళు.
ఇక ట్యాంకర్లు తీసుకుపోండ్రి.
మన నగరానికి మన రాష్ట్రానికి మూడు వైపుల సముద్రం ఉన్నది.
అస్సలు నమ్మబుద్ధి అయితలేదు కదా. మళ్ళీ సరే నుర్రి, మళ్ళీ మళ్ళీ నుర్రి.
మన నగరానికి మన రాష్ట్రానికి మూడు వైపుల సముద్రం ఉన్నది. మన నగరానికి మన రాష్ట్రానికి మూడు వైపుల సముద్రం ఉన్నది.
ఇక మన ముఖ్యమంత్రి సారు వికారాబాద్లో మాట్లాడుకుంటా టీబీ పేషెంట్లను లెప్రసీ పేషెంట్లు అన్నాడు.
తగలబెట్టండి సార్.
వికారాబాద్ కే హవా లాఖో రూపాయి కా దవా అని వికారాబాద్లో ఉన్న అడవిని ఆనాడు నిజాం సర్కార్ మెడిసినల్ ప్లాంట్స్ పెట్టి మీకు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉండే టెంపరేచర్ కంటే చిరంజీవి గారు వికారాబాద్లో రెండు వికారాబాద్ అటవీ ప్రాంతంలో రెండు మూడు పర్సెంట్ టెంపరేచర్ తక్కువ ఉంటుంది. లెప్రసీ వచ్చిన వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చి ఇక్కడ వికారాబాద్ ప్లాంటేషన్ అక్కడ వదిలేస్తే టూ మంత్స్లో ఆటోమేటిక్ ఏ ట్రీట్మెంట్ అవసరం లేదు. ఇక్కడ ఉండే ప్రకృతి సహజ వనరుల వల్ల వాళ్ళకి ఆ రోగం నివారించబడుతుంది. గతంలో మెడికల్ ట్రీట్మెంట్ లేనప్పుడు ఎవరికైనా లెప్రసీ వస్తే వాళ్ళ కుటుంబ సభ్యులను ఇక్కడ తీసుకొచ్చి వికారాబాద్లో వదిలేస్తే రెండు మూడు నెలల తర్వాత వాళ్ళని మళ్ళీ తీసుకెళ్తే వాళ్ళు టీబీ టీబీకి సంబంధించి ఏ సమస్య వచ్చినా ఇక్కడ ఆ కుటుంబ సభ్యులను వదిలేసిపోతే
ఈయన మళ్ళీ కూడా ఏమంటాడో రాను రాను. ఇక అమెజాన్ వెబ్ సిరీస్ అంట, మీరే చూడుండ్రి.
అమెజాన్ వెబ్ సిరీస్, అదేవిధంగా ఇట్లాంటివి సిఫ్టీ టెక్నాలజీస్, ఇట్లా ఈ సంస్థలన్నీ ఇంకా చాలా ఉన్నాయి. నేను
మనకి ఇంతకాలం శంషాబాద్కి వెళ్ళి విమానం ఎక్కుడే తెలుసు, కానీ ఇప్పుడు దిల్సుఖ్ నగర్లో విమానాలు అమ్ముతున్న సంగతి మీకు తెలుసా? మరి ఆ విమానాలు అమ్ముతున్న వ్యక్తి ఎవరో అది చూడుండ్రి.
దిల్సుఖ్ నగర్ మీకు తెలుసు, దిల్సుఖ్ నగర్ సిరీస్ ఫ్యాక్టరీ ఉన్నప్పుడు నీళ్లు ఎట్లుండేదో, ఆ ప్రాంతం ఎట్లా దెబ్బతిన్నదో. మనం ఏది కావాలన్నా కోటికో హ్యాబిట్స్కో పోయేది కొనుక్కోవాలంటే ఇవాళ అదే దిల్సుఖ్ నగర్లో విమానం కావాలన్నా కొనుక్కునే పరిస్థితులు వచ్చినాయి.
చిన్న పోరగాళ్ళు తెలుసో తెలియకనో అబద్ధాలాడినా తప్పు మాట్లాడినా మనకు నవ్వొస్తుంది, లేకుంటే కోపం వస్తుంది. మరి సొసైటీ మీద బాధ్యత ఉన్న మనుషులు అంటే మామూలు బాధ్యతలు కాదు, మొత్తం రాష్ట్రానికి పెద్ద దిక్కు అయిన వాళ్ళు మతి లేకుండా మాట్లాడుతుంటే నవ్వాలనా ఏడవాలనా లేక రెండు పీకాలనా మీరే డిసైడ్ చేయండి. నువ్వేమో ముఖ్యమంత్రి అయితివి, గిట్లా మాట్లాడితే ఎట్లా సారు? మళ్ళా మేమేమైనా అంటే జైలుకు పంపుతావు. ఏంది మాకు ఈ కర్మ?